దుబాయ్ ఎయిర్ షోలో భారత స్వదేశీ యుద్ధ విమానం Tejas ఫైటర్ కూలిపోయింది. భారత పైలట్ ప్రాణాలు కోల్పోయారు. పైలట్ మృతదేహాన్ని హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రాలోని స్వగ్రామం పాటియాల్కర్కు తీసుకొచ్చారు. పైలట్ వింగ్ కమాండర్ నమాన్ష్ సయాల్ కు కుటుంబ సభ్యులతో కలిసి ఆయన భార్య వింగ్ కమాండర్ అఫ్షాన్ తుది నివాళులు అర్పించారు. ఆ తర్వాత సైనిక లాంఛనాలతో దహన సంస్కారాలు నిర్వహించారు. తన భర్తకి సెల్యూట్ చేస్తున్నప్పుడు కన్నీళ్లతో తల్లడిల్లిపోయిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. అంకిత భావం కలిగిన యుద్ధ పైలట్ వింగ్ కమాండర్ సయాల్ నిబద్ధత, అసాధారణ నైపుణ్యం, అలుపెరిగిన కర్తవ్య భావనతో దేశానికి సేవ చేశారని సోషల్ మీడియా ఖాతాలో నివాళులర్పించింది భార్య. బంధువులు, స్నేహితులు అలాగే అధికారులంతా కూడా ఈ అంతిమ కార్యక్రమంలో పాల్గొన్నారు. నమాన్ష్ సయాల్ ను చివరిసారిగా చూసేందుకు గ్రామస్తులు సైతం పెద్ద ఎత్తున తరలివచ్చారు. మరి అసలు దుబాయ్ లో ఏం జరిగింది? ఫైటర్ కూలిపోబోయే ముందు నమాన్ష్ ఎందుకు ఎజెక్ట్ కాలేదు? చూద్దాం. దుబాయ్ ఎయిర్ షో రెండు వేల ఇరవై ఐదు ఆహ్లాదంగా జరుగుతోంది. అల్ మొక్తం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో వందకు పైగా దేశాలు పాల్గొన్నాయి. అన్ని దేశాలు కూడా తమ తమ దేశాల స్వదేశీ పరిజ్ఞానాన్ని ప్రదర్శించేందుకు ఆసక్తి చూపించాయి. ఎడారి ఎయిర్పోర్ట్ లో జరుగుతున్న ఈ షో ఎంతో ప్రతిష్టాత్మకం. చివరి రోజైన నవంబర్ ఇరవై ఒకటిన మన దేశానికి చెందిన Tejas యుద్ధ విమానం గాల్లోకి ఎగిరింది. భారతదేశ టీం కేరింతలు కొడుతోంది. ఎందుకంటే ఆ యుద్ధ విమానంలో ఉన్నది వింగ్ కమాండర్ నమాన్ష్ సయాల్. ఆయన విన్యాసాలు చేయడంలో తోపు. Tejas కు ఇచ్చిన సమయం ఎనిమిది నిమిషాలు మాత్రమే. అయితే సరిగ్గా Tejas ఓ ఊహించని పల్టీలు కొట్టే రిస్కీ విన్యాసం చేసింది. కానీ తలకిందులైన Tejas మళ్లీ కంట్రోల్ కాలేదు, తిరిగి నార్మల్ స్టేజ్ కు రాలేదు. అంతా అది విన్యాసం అనుకున్నారు. కానీ చూస్తూ ఉండగానే కుప్పకూలిపోయింది. మరెందుకో గాని పైలట్ ఎజెక్ట్ కాలేదు. కంట్రోల్లోకి తీసుకొస్తానని ధైర్యంగా ఉన్నాడో లేదంటే ఎజెక్ట్ కూడా వీలు కాలేదో తెలియదు. కానీ భారీ మంటలతో చూస్తుండగానే బుగ్గిలా మారిపోయింది. పైలట్ గురించి అసలు తెలియరాలేదు. కానీ అప్పుడే Dubai media office pilot Namansh చనిపోయారని ప్రకటించింది. ఈ ఘటన అక్కడ మధ్యాహ్నం రెండు గంటలకు జరిగింది. మరో మూడు గంటల్లో ఎయిర్ షో ముగిసేది. కానీ దురదృష్టవశాత్తు మన దేశానికి చెందిన యుద్ధ విమానం కూలిపోవడం చాలా దురదృష్టకరం. ఇది మన దేశానికి ఇబ్బందికరమైన పరిస్థితి కూడా. ఎందుకంటే ఇది ప్రతిష్టాత్మక విన్యాసం. మన పైలట్ చనిపోవటం మరో విషాదం. ఇలాంటివి జరగడానికి అవకాశం ఉన్నా కూడా మన దేశ తయారీ యుద్ధ విమానం కూలిపోవడం అనేది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ను ఇబ్బందుల్లోకి నెట్టింది. అయితే దురదృష్టం ఏంటంటే పైలట్ తండ్రి కూడా ఈ విన్యాసాలు చూస్తూ ఉన్నాడు. కానీ తన కొడుకు మరణాన్ని ఆయన లైవ్ లో చూశారు. అయితే ఎజెక్ట్ అయి ఉంటాడు, నమాన్ష్ బతికే ఉంటాడని అనుకున్నాడు. దురదృష్టవశాత్తు ఆయన చనిపోయారు. నమాన్ష్ తండ్రి హిమాచల్ ప్రదేశ్ లోని కాంగ్రా జిల్లాలోని స్కూల్ ప్రిన్సిపల్ గా పనిచేసి రిటైర్ అయ్యారు. నమాన్ష్ భార్య సైతం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో వింగ్ కమాండర్. నమాన్ష్ దంపతులకు ఐదేళ్ల కూతురుంది. నమాన్ష్ చనిపోయిన సమయంలో ఆమె కోల్కతాలో ఫైటర్ జెట్ శిక్షణ పొందుతున్నారు. ఆమెకు ఎవరు చనిపోయారో తెలియదు. ఎందుకంటే Tejas తేలికపాటి యుద్ధ విమానం నడిపేందుకు నమాన్ష్ తో పాటు మరికొంతమంది ఫైటర్ పైలట్స్ కూడా వెళ్లారు. కానీ ఆమెకు ఎయిర్ ఫోర్స్ నుంచి మెసేజ్ వచ్చింది, నమాన్ష్ ఈ ఘటనలో ప్రాణాలు వదిలారని. ఈ విషయం తెలియగానే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ధైర్యవంతుడు, స్కిల్స్ ఉన్న పైలట్ ను కోల్పోవటం ఎంతో బాధ కలిగించింది. వారి కుటుంబానికి సానుభూతి తెలిపింది. హిమాచల్ ప్రదేశ్ కు చెందిన నమాన్ష్ కుటుంబం దేశ సేవలో ఉంది. ప్రమాదానికి ఖచ్చితమైన కారణాలు తెలియదు, కానీ దుబాయ్లో వచ్చిన వార్తలను మన దేశం ఖండించింది. పీబీఏ ఫ్యాక్ట్ చెక్ లో మన దేశం క్లారిటీ ఇచ్చింది. E C S on board oxygen generating system నుంచి ఆయిల్ లీక్ అయిందనే వార్తలు తప్పు. Tejas టేక్ ఆఫ్ సమయంలో ఫిట్ గా ఉంది. ఏం జరిగిందనేది విచారణ చేస్తున్నామని తెలియజేసింది. దుబాయ్ ఎయిర్ షోకి రెండు Tejas యుద్ధ విమానాలు వెళ్లాయి. ఒకటి స్టాటిక్, రెండవది ఎయిర్ డిస్ప్లే షో కోసం. Tejas యుద్ధ విమానాన్ని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేసింది. ఇది ఎయిర్ కాంబాట్ మరియు ఎయిర్ అఫెన్సివ్ సపోర్ట్ ఫైటర్. సరిగ్గా గత ఏడాది మార్చిలో జైసల్మేర్ లో కూడా ఓ Tejas కూలిపోయింది. కానీ పైలట్ ప్రాణాలతో బయటపడ్డాడు. ఇప్పటికే ముప్పై ఆరు Tejas యుద్ధ విమానాలున్నాయి. రెండు వేల ఇరవై మూడులో నలభై ఆరు వేల కోట్ల రూపాయలతో మరో ఎనభై మూడు యుద్ధ విమానాలను కేంద్రం ఆర్డర్ ఇచ్చింది. ఈ స్వదేశీ యుద్ధ విమానం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొదటిసారి గాల్లోకి ఎగిరింది. అయితే దీన్ని ఎయిర్ ఫోర్స్ లోకి తీసుకోవాలా లేదా అనేది కొన్నేళ్ల పాటు పరీక్షలు చేశారు. చివరికి రెండు వేల పదకొండులో ఎన్నో చర్చలు, మార్పులు, నిపుణుల నివేదికల తర్వాత కేంద్రం ఎయిర్ ఫోర్స్ లోకి తీసుకుంది. కానీ వరుసగా రెండేళ్లలో రెండు కోల్డం అనే దానిపై విచారణ జరుగుతోంది. ఇప్పటికే దుబాయ్లో కూలిన యుద్ధ విమానంపై కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీ వేసింది ఐఏఎఫ్. కానీ ధైర్యవంతుడైన పైలట్ ను కోల్పోవడం చాలా బాధ కలిగించిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఆయన కుటుంబానికి ధైర్యం చెప్పిన ఆయన దేశ ప్రజలు, ప్రభుత్వం వారి కుటుంబానికి అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. అయితే సీనియర్ పైలట్స్ మాత్రం ఇలాంటి ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి, Tejas ని తప్పుపట్టడానికి లేదు, మామూలుగానే ఇలాంటి విన్యాసాలు చాలా రిస్క్ తో కూడుకున్నవి, ఫైటర్ జెట్ కొన్నిసార్లు కంట్రోల్లోకి రాకపోవచ్చు, వాతావరణ పరిస్థితులు కూడా ప్రభావం చూపుతాయని అంటున్నారు. కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీలో నిజానిజాలు తెలుస్తాయి. పైలట్ తప్పుండడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఈ విన్యాసాల కోసం ఉన్నతాధికారులు ఏరుకోరి నమాన్ష్ నే పంపారు. ఇలాంటి విన్యాసాలు అతనికి కొట్టిన పిండి. ప్రపంచంలో ఏ తోపు పైలట్ తోనైనా పోటీ పడగలడు. దేశం గర్వించదగ్గ పైలట్ నమాన్ష్. అతన్ని కోల్పోవటం నిజంగా దేశానికి కూడా నష్టమే అంటున్నారు నిపుణులు. అయితే నమాన్ష్ తండ్రి తన కొడుకు గురించి మీడియాకు చెబుతూ కన్నీటి పర్యంతమయ్యారు. ఈ షో నేను యూట్యూబ్ లో చూస్తున్నాను, కానీ యుద్ధ విమానం కూలిపోగానే నేను ఎంతో కలత చెందాను. చాలాసేపు న్యూస్ వెతికినా కూడా ఏమీ తెలియదు. ఇంతలో వార్తలు రావడం మొదలు పెట్టాయి. పైలట్ గురించి సమాచారం లేదు. ఇంట్లోనే ఉన్న ఆయన వెంటనే తన కోడలకి కాల్ చేశారు. ఇంతలో ఆరుగురు ఎయిర్ ఫోర్స్ అధికారులు ఇంటికి వచ్చి తలుపు తట్టారు. వారిని చూడగానే ఏదో జరిగిందని నాకు అనిపించింది. కన్నీటి పర్యంతమయ్యాను. నా మనవరాల వయసు కేవలం ఐదేళ్లు మాత్రమే. తనకు తండ్రంటే ప్రాణం, తాను కూడా పైలట్ అవుతాననేదని కన్నీటి పర్యంతమయ్యారు. నమాన్ష్ ఎన్డీఏ పరీక్ష క్లియర్ చేసిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఎయిర్ ఫోర్స్ లో జాయిన్ అయ్యాడు. స్కూలింగ్ డల్హౌసీలో పూర్తయింది. ఆ తర్వాత ధర్మశాల ఆర్మీ పబ్లిక్ స్కూల్లో చదివాడు. సుజాన్పూర్ లోని సైనిక్ స్కూల్లో చదివిన తర్వాత ఎన్డీఏ రాసి డిఫెన్స్ లో జాయిన్ అయ్యాడు. దేశ సేవలోనే నమాన్ష్ కన్నుమూశారు. తిరుగులేని ధైర్యవంతుడు నమాన్ష్. పైలట్ గా జెట్ ఫైటర్స్ ను పల్టీలు కొట్టించి ఉర్రు తొలగించిన యోధుడు నమాన్ష్.
కానీ ఇక లేరు. ఇక భర్త అకాల మృతితో భార్య విషాదంలో మునిగిపోయింది. కన్నీళ్లను దిగమింగుకుంటూనే భర్త మృతదేహానికి చివరిసారిగా సెల్యూట్ చేసింది. అయినప్పటికీ ఆమె రోదిస్తూనే ఉంది. నమాన్ష్ చివరి చూపు కోసం వేలాది మంది తరలి వచ్చారు. మరి మనం కూడా తప్పకుండా నమాన్ష్ కి సెల్యూట్ చేద్దాం. జై హింద్.
और कोई फैमिली मेंबर्स प्लीज, फैमिली मेंबर्स
परिवार वाले आ जाइए,
एक बार परिवार वाले आ जाए, फिर उसके बाद जो भी बाहर के हैं।
हाँ जी हाँ जी।
एक सेकंड, हार लेने दो।
Seven. Left. Salamat. Chest.
Dolap! Bajab! Shut! Dolap! Antam Begul! Salamat! Shut!
भाई पीछे पीछे पीछे।